మనిషి స్వార్థం అనేక చోట్ల ప్రకృతి నాశనానికి దారితీసింది. జీవకోటి మనుగడకు ప్రాణాధారమైన ప్రకృతిని అభివృద్ధి పేరుతో, అవసరాల పేరుతో నాశనం చేస్తున్న ఘటనలు తరచూ చూస్తూనే ఉన్నాం. వ్యక్తుల నుండి మొదలు సంస్థలు, కొన్ని చోట్ల ప్రభుత్వాలు కూడా పలు కారణాలతో అడవులను నరికివేసిన ఘటనలు చాలానే ఉన్నాయి. డబ్బు, పరపతి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు అనుకునేవారు కూడా చాలా మంది ఉన్నారు. అయితే మనం ఈ స్టోరీలో చెప్పుకోబోతున్న వ్యక్తి నిజంగా మహనీయుడు. ప్రకృతిని కాపాడడమే ప్రాణంగా భావించి వనజీవిగా మారాడు. ఆయనే vanajeevi ramaiah గారు. ఆయనకు మొక్కలంటే ఎంత ప్రేమంటే తనకు యాక్సిడెంట్ చేసిన వ్యక్తికి కూడా మొక్కలు నాటడాన్ని శిక్షగా వేశారంటే ఆయన ఎంత మహోన్నత వ్యక్తో అర్థం చేసుకోవచ్చు. అలా తన జీవితం అంతా అడవుల పెంపకానికే త్యాగం చేసిన ఆయన గుండెపోటుతో శనివారం నాడు చనిపోయారు. ఆయన వయసు 85 సంవత్సరాలు. ఆయన చేసిన త్యాగానికి, ఆయనకు ప్రకృతిపై ఉన్న ప్రేమకు మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ వీడియోలో అలాంటి కొన్ని అంశాలను తెలుసుకుందాం. వనజీవిగా పేరు తెచ్చుకున్న ramaiah గారి పూర్తి పేరు daripalli ramaiah. ఈయన 1937 జూలై 1న పుట్టారు. తల్లిదండ్రులు లాలయ్య, పుల్లమ్మ. ఈయనది ఉమ్మడి Khammam జిల్లా రెడ్డిపల్లి. Khammam నుండి తీర్థాల వెళ్లే మార్గంలో ఈ గ్రామం ఉంటుంది. అయితే ఈయన పెరిగింది పక్కనే ఉన్న ముత్తెగూడెం గ్రామం. వీరి కుటుంబం వృత్తిరీత్యా కుండలు చేసేవారు, పాలను అమ్మేవారు. అయితే ఆ ప్రాంతంలోని ప్రకృతి సోయగాలు, మనిషి అవసరాల కోసం అడవులను, చెట్లను నరికివేస్తున్న వార్తలు తనను చిన్నతనంలోనే ప్రభావితం చేశాయి. అడవులు లేకుంటే జీవకోటి మనుగడకు కూడా ప్రమాదమని గ్రహించారు. తాము ఉండేది అటవీ ప్రాంతానికి దగ్గరే కాబట్టి అడవుల్లో ఉండే మంచి మంచి చెట్ల విత్తనాలను, అంటే హైబ్రిడ్ కాకుండా ఎలాంటి రసాయనాలు వాడకుండా పూర్తి ఆర్గానిక్ విధానంలో విత్తనాలను సేకరించేవాడు. తొలకరి చినుకులు పడిన తరువాత అడవుల్లో, నదీ పరీవాహక ప్రాంతాల్లో, రోడ్లకు ఇరువైపులా ఉన్న ఖాళీ స్థలాల్లో, చెరువు గట్లపై, జాతరలు జరిగే ప్రాంతాల్లో ఆ విత్తనాలు చల్లేవాడు. అలా పెరిగిన మొక్కలను పరిరక్షించేవాడు. తాను విత్తనాలు చల్లిన చోట పెరిగిన చెట్లను చూసి సంతోషించేవాడు. ఆ ప్రాంతంలో గొర్రెలు, గేదెలు, ఇతర జంతుజాలం ఆ చెట్ల కింద సేద తీరుతుంటే మురిసిపోయేవాడు. అక్కడి నుండి ఆయన జీవితం మరో మలుపు తిరిగింది. తాను ఎక్కడికి వెళ్ళినా చెట్ల పెంపకం గురించే చెప్పేవారు. తన సైకిల్కి కూడా మొక్కల ప్రాధాన్యాన్ని చెబుతూ ఉండే బోర్డులను తగిలించుకుని తిరిగేవారు. తొలినాళ్లలో ఎంతో మంది ఎగతాళి చేశారు. కొందరు పట్టించుకునేవారు కాదు. అయినా సరే తాను చేస్తున్న పని చాలా పవిత్రమైందిగా భావించేవారు. తనకు ఎవరు సపోర్ట్ చేసినా చేయకున్నా తాను నమ్మిన బాట్లో నడిచారు. క్రమేణా కొందరు ఆయన అడుగులతో తమ అడుగులు కలిపారు. చిన్న మట్టి కుండలు, రింగుల్లో ఆ విత్తనాలు చల్లి మొక్కలు అయ్యాక వాటిని తన సైకిల్పై ఉచితంగా అందిస్తూ చెట్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ ప్రచారం చేసేవాడు. తిరుమల కొండ మార్గంలోనూ ఆయన చెట్ల పెంపక ప్రాధాన్యాన్ని చెబుతూ పలు చిత్రాలు పెట్టించాడు కూడా. ఆ క్రమంలోనే ramaiah గారిని వనజీవిగా చాలా మంది పిలిచేవారు. ఏమాత్రం ఖాళీ దొరికినా మొక్కల సంరక్షణ పనులే చేసేవారు. తనకు ఉన్న కొద్దిపాటి భూముల్లో వ్యవసాయం చేస్తూ ఉదయం లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు మొక్కలను నాటడం, పెంచడం, వాటిని రక్షించడమే తన రోజువారీ చర్యగా ఉండేది. ramaiah గారు ముత్తగూడెం ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి వరకు చదువుకున్నారు. 15 ఏళ్లకే తమ దూరపు బంధువు కొణిజర్ల మండలం తుమ్మలపల్లి గ్రామానికి చెందిన జానమ్మతో పెళ్లైంది. వీరికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. వారిలో ఒక కుమారుడు కొన్ని రోజుల క్రితం అనారోగ్యంతో చనిపోయాడు. మిగతా కుమారులు తమ తండ్రికి అండగా నిలిచారు. ఒకరు ఉద్యోగం చేస్తుండగా మరొకరు వ్యవసాయం చేస్తున్నారు. తన పిల్లలకు ప్రకృతికి సంబంధించిన పేర్లే పెట్టాడు. తన పిల్లలు కూడా అతని ఆలోచనలకు ప్రాధాన్యమిచ్చేవారు. తన నలుగురు మనవరాళ్లకు కూడా చందన పుష్ప, హరిత లావణ్య, కబంధ పుష్ప, వనశ్రీ అని ప్రకృతికి సంబంధించిన పేర్లు పెట్టారు. ఇక ఆయన ఏ శుభకార్యానికి వెళ్ళినా తన వెంట ఓ మొక్కను తీసుకెళ్లేవాడు. వారికి మొక్కను బహుమతిగా ఇచ్చేవారు ramaiah గారు. ఇక 2004 వరకు సైకిల్పై తిరుగుతూ మొక్కలు నాటేవారు. మొక్కలు నాటాలని ప్రచారం కూడా చేసేవారు. అయితే ఈయన కృషిని గౌరవించిన ఆనాటి చంద్రబాబు సర్కారు ramaiah గారికి ఒక మోపెడ్ను కేటాయించడంతో పాటు అప్పట్లో ప్రతి నెల 1500 రూపాయల గౌరవ భత్యాన్ని ప్రకటించారు కూడా. తనకు వయసు పైబడుతున్నా మొక్కలు నాటడం ఆపలేదు. 45 ఏళ్లుగా నిర్విరామంగా మొక్కలు నాటేందుకు కృషి చేస్తూనే ఉన్న ramaiah గారు ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ మొక్కలు నాటేవారు. అడవులు, రోడ్ల పక్కన ఖాళీ స్థలాలు, ప్రభుత్వ కార్యాలయాలు, దేవాలయాలు ఇలా ఎక్కడ ఖాళీ స్థలం కనిపించినా మొక్కలు నాటడం అలవాటుగా మార్చుకున్నారు. ఇక ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగే కార్యక్రమాలకు లేదా ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్లిన సమయంలో వృక్షో రక్షతి రక్షితః అని రాసి ఉన్న ప్లకార్డులను మెడకు తగిలించుకుని వెళ్లి ప్రచారం చేసేవారు ramaiah గారు. ఆయన తన యుక్త వయసులో నాటిన మొక్కలు నేడు మహావృక్షాలుగా పలు చోట్ల దర్శనమిస్తున్నాయి. ఎంతో మందికి నీడనిస్తున్నాయి. అంతేకాకుండా జీవకోటికి ఆధారంగా మారాయి కూడా. అయితే 2022లో ramaiah గారు రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. తమ గ్రామానికి సమీపంలో ఉదయం పూట మొక్కలకు నీళ్లు పోసేందుకు తన బండిపై వెళ్తుంటే ఓ డీసీఎం ఢీకొట్టింది. దీంతో ఆయన కాలు, తలకు గాయాలయ్యాయి. ఈలోగా చుట్టుపక్కల వారు డీసీఎంని పట్టుకున్నారు. ఆ డీసీఎం డ్రైవర్ని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. అయితే డీసీఎం డ్రైవర్ పై కేసు వద్దని, అతని కుటుంబం రోడ్డున పడుతుందని చెప్పారు. అంతేకాకుండా తనను గుద్దినందుకు శిక్షగా 100 మొక్కలు నాటాలని, అదే తాను విధించే శిక్ష అని చెప్పారు.
దీంతో ఎవరూ ఆయన మాటను కాదనలేకపోయారు. ఆ డ్రైవర్ కూడా తాను 100 కంటే ఎక్కువే మొక్కలు నాటుతానని, తన జీవితాన్ని ramaiah గారు మార్చారని భావోద్వేగానికి గురయ్యారట. అలా మొక్కలను నాటించి వాటిని సంరక్షించాల్సిన బాధ్యతలను అప్పగించడం ద్వారా ప్రకృతిపై తన ప్రేమను మరోసారి చాటుకున్నారు ramaiah గారు. ఇక తన ప్రచారం కూడా పూర్తిగా భిన్నంగా ఉండేది. పరిసరాల్లో దొరికే పనికిరాని వస్తువులనే తన ప్రచార సాధనాలుగా వాడేవారు. మెకానిక్ షెడ్స్ వద్దకు వెళ్లి వారికి పనికిరాని వస్తువులు తెచ్చుకుని వాటికి రంగులు వేయించి వృక్షో రక్షతి రక్షితః అని రాసి మెడకు తగిలించుకుని ప్రచారం చేసేవారు. తలకి నిత్యం రింగులు ధరించుకుని ఎక్కడికి వెళ్ళినా మొక్కల పెంపకంపై అవగాహన కల్పించేవారు. చిన్న చిన్న మట్టి కుండలు, ప్లాస్టిక్ డబ్బాలు, రింగులు ఇలా ఒక్కటేమిటి, ఎటువంటి వస్తువునైనా మొక్కల పెంపకాన్ని ప్రోత్సహించే ప్రచార సాధనగా మార్చుకునేవారు ramaiah గారు. Khammam నుండి తీర్థాలకు వెళ్లే రహదారిలో రెడ్డిపల్లికి సమీపంలో దాదాపు 3 కిలోమీటర్ల మేర రోడ్డుకు ఇరువైపులా ఉన్న చెట్లు పచ్చని పందిరిలా కనిపిస్తాయంటే అందుకు ramaiah గారి కృషి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. వేసవిలో దూర ప్రయాణాలు చేసిన వారు ఈ ప్రాంతానికి రాగానే చెట్ల కింద కాసేపు తమ వాహనాలను ఆపి సేద తీరుతారు. ఏసీలను ఆఫ్ చేసి స్వచ్ఛమైన ప్రకృతి అందాన్ని, ఆ చెట్లు అందించే ఆక్సిజన్ను ఆస్వాదిస్తారు. ఇక ramaiah గారు చేస్తున్న సామాజిక సేవను గుర్తించిన మహారాష్ట్ర ప్రభుత్వం ఆయనకు అరుదైన గౌరవాన్ని ఇచ్చింది. అక్కడి తెలుగు విద్యార్థుల కోసం అక్కడి 9వ తరగతి తెలుగు సబ్జెక్టులో ramaiah గారి జీవితాన్ని ఒక పాఠ్యాంశంగా చేర్చింది. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా 6వ తరగతిలోని సాంఘిక శాస్త్రంలో vanajeevi ramaiah గారి కృషి గురించి పాఠ్యాంశంగా చేర్చింది. తన జీవితంలో కోటికి పైగా మొక్కలు నాటిన vanajeevi ramaiah గారిని ఎన్నో అవార్డులు, రివార్డులు వరించాయి. ఆయన చేసిన సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం ramaiah గారిని 2017లో పద్మశ్రీతో సత్కరించింది. 2005లో సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ సంస్థ ramaiah గారిని వనమిత్ర అవార్డుతో గౌరవించింది. ఇక గతంలో యూనివర్సల్ గ్లోబల్ పీస్ సంస్థ ramaiah గారికి గౌరవ డాక్టరేట్ ను ప్రదానం చేసింది. 1995లో భారత ప్రభుత్వం నుండి వనసేవ అవార్డును అందుకున్నారు. అలా ఒకవైపు కుటుంబ భారాన్ని మోస్తూనే మొక్కల పెంపకాన్నే తన జీవిత ఆశయంగా పెట్టుకుని తన జీవితాన్ని ప్రకృతికి అంకితం చేశారు ramaiah గారు. అలా గుట్టల మీద దారి పొడవునా విత్తనాలు చల్లి వాటికి నీరు పోసి మహావృక్షాలుగా మల్చి ఎందరికో ఆదర్శంగా నిలిచిన vanajeevi ramaiah గారు తెలంగాణకు ఆక్సిజన్ పంచి ప్రశాంతంగా వెళ్లిపోయిన ధన్యజీవిగా మిగిలారు. ఇక vanajeevi ramaiah గారి మరణం పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ సహా పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు, నాయకులు సంతాపం ప్రకటించారు. vanajeevi ramaiah గారి మరణం తీరని లోటని వ్యాఖ్యానించారు. మొత్తంగా చెప్పాలంటే ఈ ప్రకృతిలోని ఒక్క చెట్టు కూడా నేలమట్టం కాకుండా రక్షించడమే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అని చెప్పవచ్చు. ఇవి vanajeevi ramaiah గారికి సంబంధించిన అంశాలు.